నమస్తే మిత్రులందరికీ, welcome to my channel Ganesh garden and vlogs. ఇది airlayering method అంటండి. ఇది airlayering method. ఒకసారి ఈ మెథడ్ చూడండి. దీన్ని కవర్లా కొంచెం కోకోపీట్ వేసేసి ఏ బ్రాంచ్ అయినా సరే, ఏ బ్రాంచ్ అయినా సరే అండి, మనం కొంచెం కోకోపీట్ వేసేసి ఇట్లా కదలకుండా కట్టుకోవాలి. కోకోపీట్ని తడుపుకోవాలండి. కోకోపీట్ని తడుపుకొని ఇట్లా కదలకుండా కట్టేసుకున్నాం అనుకోండి, ఒక 2 మంత్స్ తర్వాత, 2-2.5 మంత్స్ తర్వాత మనం దీన్ని వదిలేయాలి. వదిలేసాం అనుకోండి, ఈ మొక్కకైతే, ఈ మండకైతే రూట్స్ వస్తాయండి. మొక్కను మనం ఏ దశలో అంటే ఈ మొక్కను పెంచుతున్నారు కదా, మొక్కను ఏ దశలో ఉన్న ఆ మొక్క ఎంత పాతదో అంతే మనకు ఈ మండకు ఆ ఎనర్జీ వస్తుంది. అంటే 2 ఇయర్స్ మొక్క అనుకోండి, 2 ఇయర్స్ స్ట్రెంత్ అనేది ఈ మొక్కకు కూడా, ఈ మండకు కూడా వస్తుంది, ఈ మొక్కకు కూడా వస్తుంది. మనకు పెరిగినాక ఈ మొక్కను మనం భూమిలో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం 10 మొక్కలు చేసుకోవచ్చు. ఇది నేను కన్హా శాంతివనంలో చాలా మొక్కలను అయితే గమనించిన. ఈ విధానం ద్వారా మనం మొక్కలు పెంచుకున్నాం అనుకోండి, చాలా మొక్కలు అయితే మనం చేసేసుకోవచ్చు. ఒక మొక్క ఎదిగింది అనుకోండి, ఒక మొక్క నుంచి 100 మొక్కలు కూడా చేసుకోవచ్చు. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నా చూడండి, ఇక్కడ రెండు ఉన్నాయి. ఇక్కడ పైన కూడా చూడండి, పైన కూడా ప్రతి బ్రాంచ్కి అనేది అంటు కట్టిండండి. నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా మీకు. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మండను మనం 2 మంత్స్ దాకా అయితే కదలకుండా పెట్టేసుకోవాలండి. మనం నీళ్ళు పట్టాల్సిన అవసరం ఏం లేదు. మనం రొటీన్గా మనం మొక్కకి ఎట్లా నీళ్ళు పోస్తాం అట్లా పోసుకుంటే సరిపోతే, వర్షాకాలం అయితే నీళ్ళు పోయాల్సిన అవసరం కూడా లేదు. మీకు అవన్నీ కనిపించే కవర్లన్నీ airlayering method వచ్చినాయనండి. మీకు ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇంకా కూడా బాగా చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఈ విధానంలో అయితే మొక్కలను ఒక మొక్క నుంచి 10 మొక్కలు అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. దీన్ని airlayering method అంటారండి. దీనికి మనం కోకోపీటును కవర్లో కొంచెం కట్టేసి మనం మండ కట్టేసినాం అనుకోండి, ఇక్కడ చూడండి అన్ని మండలు అట్లనే కట్టేసి ఉన్నాయండి. ఎందుకంటే ఇట్లా కట్టడం ద్వారా మొక్కలకు ఒక నెల, 2 నెలలు, 60 రోజుల తర్వాత మనకు రూట్స్ అయితే వస్తాయి. రూట్స్ వచ్చినాక దీన్ని కట్ చేసేసి, ఈ బ్రాంచ్ని కట్ చేసేసి మళ్ళీ మనం మొక్కలుగా పెంచుకోవచ్చు. అంటే ఇదే స్టేజ్లో అనే మొక్క అనేది ఉంటుంది అన్నట్టు.